Mana Rakshakudu ఛానల్ని వీక్షిస్తున్న మీ అందరికీ ప్రభు పేరిట శుభములు. Jerusalem ఈ పేరు వింటేనే ఏదో తెలియని ఆత్మీయ స్పందన కలుగుతుంది కదా. మరి ఈ 2026వ సంవత్సరంలో అక్కడ ఏం జరుగుతుందో తెలుసుకుందామా? Temple Mount కోసం ఒక రాజకీయం జరుగుతుంది. ఇజ్రాయెల్ ప్రధాని నెతన్యాహుకి ఆ దేశ అటార్నీ జనరల్కి మధ్య ఒక వివాదం వచ్చింది. 2026 జనవరి 2వ తేదీన Israel attorney general Gali Baharav Miara సుప్రీంకోర్టులో ఒక పిటిషన్ వేశారు. అందులో ఆమె ఏమన్నారో తెలుసా? నేషనల్ సెక్యూరిటీ మినిస్టర్ ఇతామర్ బెన్గ్వీర్ను పదవి నుంచి ఎందుకు తీసివేయకూడదో ప్రధాని వివరణ ఇవ్వాలని డిమాండ్ చేశారు. బెన్గ్వీర్ ఈయన ఒకప్పుడు ఇజ్రాయెల్ సైన్యంలో చేరాలని అనుకున్నారు. కానీ ఆయనకున్న అత్యంత తీవ్రవాద భావజాలం వల్ల ఇజ్రాయెల్ డిఫెన్స్ ఫోర్స్ ఆయన్ని చేర్చుకోవడానికి నిరాకరించింది. కానీ తన వాక్చాతుర్యంతో యూదుల్లో జాతీయవాదాన్ని రగిల్చి ఈరోజు నెతన్యాహు ప్రభుత్వంలో అత్యంత కీలకమైన మంత్రి అయ్యారు. ఈయన ప్రధాన సిద్ధాంతం ఒక్కటే, ఇజ్రాయెల్ గడ్డపై యూదులకే సర్వాధికారాలు ఉండాలి. 2023లో ఆయన మంత్రి అయిన వెంటనే చేసిన మొదటి పనేంటో తెలుసా? టెంపుల్ మౌంట్ను సందర్శించడం. సాధారణంగా మంత్రులు అధికారికంగా అక్కడికి వెళ్లడం వల్ల గొడవలు పెరుగుతాయని వెళ్లరు. కానీ బెన్గ్విర్ సవాలు చేస్తూ వెళ్లారు. అప్పుడు అరబ్ దేశాలన్నీ ఇజ్రాయెల్ను తీవ్రంగా ఖండించాయి. ఇక 2024 ఆగస్టులో జరిగిన విషయం ఇంకా పెద్దది. తిషాబియావ్ అనే యూదుల ఉపవాస దినాన వేలాది మంది యూదులను వెంటబెట్టుకుని Temple Mount మీదకు వెళ్లి అక్కడ బహిరంగంగా ప్రార్థనలు చేయించారు. దశాబ్దాలుగా ఉన్న నియమం ప్రకారం అక్కడ యూదులు ప్రార్థన చేయకూడదు. కానీ ఈయన ఆ నియమాన్ని పక్కన పెట్టారు. దీనివల్ల మళ్లీ అల్లర్లు మొదలయ్యాయి. ఆయన ఉద్దేశం ఒక్కటే, ఇది మా స్థలం, ఇక్కడ మా ఇష్టం వచ్చినట్లు చేస్తామని ప్రపంచానికి చూపించడం. ఇప్పుడు మనం ఉన్న 2026 జనవరి పరిస్థితులకు వద్దాం. అటార్నీ జనరల్ ఎందుకు ఆయన తీసేయమంటున్నారంటే బెన్గ్విర్ పోలీస్ వ్యవస్థను తన సొంత సైన్యంలా వాడుకుంటున్నారని ఆరోపిస్తున్నారు. తన మాట వినని పోలీసు అధికారులను మార్చేయడం, Temple Mount దగ్గర రూల్స్ ను ఏకపక్షంగా మార్చేయడం ద్వారా దేశాన్ని మరో యుద్ధం వైపు తీసుకువెళ్తున్నారని అటార్నీ జనరల్ సుప్రీంకోర్టుకు చెప్పారు. ఒక దేశంలో చట్టాన్ని కాపాడాల్సిన అటార్నీ జనరల్ ఏకంగా ఒక మంత్రిని తీసివేయమని కోర్టుకు వెళ్లడం అంటే అది ఎంతో పెద్ద విషయం. బెన్గ్విర్ తన అధికారాన్ని దుర్వినియోగం చేస్తున్నారని, పోలీస్ వ్యవస్థను తన సొంత మనుషులతో నింపేస్తూ తన గుప్పెట్లు పెట్టుకుని ఆడిస్తున్నాడని ఆమె ఆరోపిస్తున్నారు. దీనివల్ల దేశ భద్రత ప్రమాదంలో పడుతుందని ఆమె హెచ్చరిస్తున్నారు. ఇది ఎలా ఉందంటే, ఒక స్కూల్లో హెడ్ మాస్టర్ చెప్పిన మాట లెక్క చేయకుండా ఒక టీచర్ తన ఇష్టానుసారంగా రూల్స్ మార్చేస్తుంటే ప్రిన్సిపాల్ వచ్చి యాక్షన్ తీసుకున్నట్లుంది. కానీ ఇక్కడ టీచర్ గా చెప్పబడే బెన్గ్విర్ వెనక చాలా పెద్ద రాజకీయ బలం ఉంది. అసలు గొడవంతా ఎక్కడ మొదలైందంటే Temple Mount దగ్గర. దశాబ్దాలుగా అక్కడ ఒక స్టేటస్ కో ఉంది. అంటే అక్కడ ముస్లింలు ప్రార్థన చేసుకోవచ్చు, యూదులు కేవలం సందర్శించవచ్చు, కానీ ప్రార్థన చేయకూడదు. కానీ బెన్గ్విర్ మంత్రి అయినప్పటి నుండి ఈ రూల్ ను పక్కన పెట్టేశారు. ఆయన స్వయంగా అక్కడికి వెళ్లడమే కాకుండా యూదులు అక్కడ ప్రార్థనలు చేసుకోవడానికి అనుమతులు ఇస్తున్నారు. దీన్ని ఆయన సార్వభౌమాధికారం అని పిలుస్తున్నారు. బెన్గ్విర్ ఏమంటున్నారంటే, యూదుల దేశంలో యూదుల పవిత్ర స్థలంలో యూదులే ప్రార్థన చేసుకోకూడదు అనడం వివక్ష కాదా అని ప్రశ్నిస్తున్నారు. ఇది వినడానికి బాగానే ఉన్నా అంతర్జాతీయంగా ఇది పెద్ద చిచ్చు పెడుతోంది. ఇజ్రాయెల్ అటార్నీ జనరల్ వాదన ప్రకారం బెన్గ్విర్ ఇలా ఏకపక్షంగా నిర్ణయాలు తీసుకోవడం వల్ల దేశం మీద ఇతర దేశాల ఒత్తిడి పెరుగుతోంది, శాంతి భద్రతలు దెబ్బతింటున్నాయి. ఆయన ఒక ఊబర్ కమిషనర్గా వ్యవహరిస్తున్నారని ఆమె విమర్శించారు. అంటే అధికారులను లెక్క చేయకుండా తన ఇష్టం వచ్చినట్లు చేస్తున్నారని అర్థం. మరి ఇంత గొడవ జరుగుతుంటే ప్రధాని నెతన్యాహు ఏమంటున్నారు? జనవరి 4వ తేదీన ఆయన స్పష్టంగా చెప్పారు, బెన్గ్విర్ను తీసేసే ప్రసక్తే లేదు. ఎందుకు ఆయన అంత మొండిగా ఉన్నారు? దీని వెనుక రెండు కారణాలున్నాయి. ఒకటి రాజకీయ కారణం, రెండు బెన్గ్విర్ పార్టీ మద్దతు లేకపోతే నెతన్యాహు ప్రభుత్వం పడిపోతుంది. ఇజ్రాయెల్లోని మెజారిటీ ప్రజలు ఇప్పుడు టెంపుల్ మౌంట్ పై తమ అధికారం ఉండాలని కోరుకుంటున్నారు. అయితే ఈ రాజకీయ పోరాటం వెనుక దేవుని ప్రణాళిక ఏమైనా ఉందా అని మనం ఆలోచించాలి. బెన్గ్విర్ చేస్తున్న పనులు ఆ దిశగానే సాగుతున్నాయి. బైబిల్లోని దానియేలు గ్రంథం లేదా ప్రకటన గ్రంథం చదివితే అంత్యకాలంలో Jerusalem ఒక బరువైన రాయిగా మారుతుందని, అది అన్ని దేశాలను కలవరపెడుతుందని ఉంది. జెకర్యా గ్రంథము 12వ అధ్యాయము 3వ వచనంలో ఈ విషయం చూస్తాం. ఈ రోజు మనం చూస్తున్నది అదే. అటార్నీ జనరల్ ఏమో శాంతి కోసం బెన్గ్విర్ను ఆపమంటున్నారు, బెన్గ్విర్ ఏమో తమ పవిత్ర స్థలం కోసం పోరాడుతున్నారు. ఇది కేవలం ఒక రాజకీయపరమైన కోర్టు కేసు అనుకుంటే పొరబడినట్లే. ఇది ఒక ప్రవచనం నెరవేరే సమయం. మూడవ దేవాలయం కట్టబడడం అనేది యేసుక్రీస్తు రెండవ రాకడకు ఒక ప్రధాన సూచన. అనేకసార్లు ఆ విషయాలు మన ఛానల్లో చూశాం. ఇప్పుడు ఇజ్రాయెల్ ప్రభుత్వంలో జరుగుతున్న అంతర్గత కలహాలు, టెంపుల్ మౌంట్ దగ్గర మారుతున్న నిబంధనలు అన్నీ కూడా ఆ దేవాలయ నిర్మాణానికి పునాదులు వేస్తున్నట్లుగా అనిపించడం లేదా? ఎందుకంటే మనం చూస్తున్న వార్తలు ప్రవచనాల పేజీల నుండి బయటకు వస్తున్నట్లుగా ఉన్నాయి. లోకంలో యుద్ధాలు, రాజకీయ గొడవలు, కోర్టు కేసులు సహజం. కానీ ఇజ్రాయెల్లో జరుగుతున్న ఈ మార్పులు ఒక ప్రత్యేకమైన గడియారం లాంటివి. అది దేవుని సమయాన్ని సూచిస్తోంది. మన చుట్టూ ఉన్న పరిస్థితులు మారుతున్నాయి. నెతన్యాహు మొండితనం వెనుక, బెన్గ్విర్ పంతం వెనుక, అటార్నీ జనరల్ భయం వెనుక మానవ మాత్రులకు తెలియని దేవుని హస్తం ఉంది. దేవుడు తన ప్రవచనాలను నెరవేర్చడానికి ఎవరినైనా వాడుకోగలడు. ఈరోజు ఇజ్రాయెల్లో జరుగుతున్న ఈ టెంపుల్ మౌంట్ పోరాటం త్వరలో గొప్ప రాజకీయ వివాదాన్ని సృష్టిస్తుంది. ప్రపంచం మొత్తం వారినే చూసేలా చేస్తుంది. ఒక కొత్త ప్రపంచ నాయకుణ్ణి స్వాగతిస్తుంది. దానియేలు గ్రంథంలో చెప్పబడినట్టు 7 సంవత్సరాల శాంతి ఒప్పందం జరుగుతుంది. ఇవన్నీ జరగాలంటే ప్రస్తుతం వారికి టెంపుల్ మౌంట్ మీద నియంత్రణ కావాలి. అయితే అది అంత సులభంగా జరిగే పని కాదు. రాజకీయ గొడవలు, ప్రపంచ దేశాల ఒత్తిడి మధ్య తేలాల్సిన విషయం. ఈసారి అమెరికా సహాయం ఎక్కడి వరకు చేయగలుగుతుందో చూడాలి. ఇజ్రాయెల్ దేశానికి Jerusalem ను రాజధానిగా ఇచ్చింది. ఈసారి టెంపుల్ మౌంట్ విషయంలో కూడా వారి సహాయం చేయగలదా లేదా చూడాల్సింది. అసలే ఈ 2026వ సంవత్సరం దేవుని సంవత్సరంగా నమ్ముతున్నారు. హీబ్రూ భాషలో దేవుని 4 అక్షరాల పేరు 26 సంఖ్యకు సమానం అవుతుంది. ఇంకా కొన్ని ఆశ్చర్యకరమైన విషయాలున్నాయి. దీని గురించి ఒక మంచి సబ్జెక్ట్ మీ ముందుకు రాబోతుంది. ఆ వీడియో ఎవరూ మిస్ అవ్వకండి. అయితే దేవుని సంవత్సరం అని నమ్మబడుతున్న ఈ 2026వ సంవత్సరం వారికి దేవుని మందిరాన్ని ఇవ్వబోతుందా చూడాలి. ఎందుకంటే అమెరికాకి ఈ సంవత్సరం నవంబర్లో మిడ్ టర్మ్ ఎలక్షన్స్ ఉన్నాయి. ప్రతి 2 ఏళ్లకు హౌస్ అండ్ సెనేట్ ఎన్నికలు జరుగుతాయి. ప్రతి 4 ఏళ్లకు అధ్యక్షుడిని ఎన్నుకునే ఎన్నికలు జరుగుతాయి.
అమెరికాలో సంఖ్యాపరంగా క్రైస్తవులు ఎక్కువగా ఉన్నప్పటికీ దేశ నిర్ణయాలను ప్రభావితం చేసే స్థాయిలో యూదులు చాలా బలంగా ఉన్నారు. అందుకే ప్రపంచ రాజకీయాల్లో వారి గురించి ఎక్కువగా చర్చ జరుగుతుంటుంది. కాబట్టి ట్రంప్ వారికి ఏమన్నా ఫేవర్ అయ్యే ఛాన్స్ ఉందేమో చూడాలి. అమెరికాలో ఉన్న టాప్ బిజినెస్ మ్యాగ్నెట్లు, బ్యాంకర్లు, మీడియా మొగల్స్ చాలామంది యూదులే. అమెరికా ఎన్నికల్లో ఒక అభ్యర్థి గెలవాలంటే యూదుల మద్దతు, వారు ఇచ్చే భారీ విరాళాలు చాలా ముఖ్యం. ముఖ్యంగా రిపబ్లికన్ పార్టీకి డొనాల్డ్ ట్రంప్కు ఈ యూదుల గ్రూపుల నుండి చాలా పెద్ద ఎత్తున సపోర్ట్ అవుతుంది. ఇక్కడే అసలు లింక్ ఉంది. అమెరికాలోని ఈ సంపన్న యూదులు ఇజ్రాయెల్ తన పవిత్ర స్థలమైన టెంపుల్ మౌంట్ను పూర్తిగా స్వాధీనం చేసుకోవాలని బలంగా కోరి వారు ట్రంప్ మీద విపరీతమైన ఒత్తిడి తెస్తే ఒక్క రోజులో పనది. కనుక ట్రంప్ టెంపుల్ మౌంట్ యూదులదే అని ఒక్క మాట అంటే ఇజ్రాయెల్ ఇంకా ఎవరినీ లెక్క చేయదు. ఒక్క రోజులోనే మందిరం కట్టేసే టెక్నాలజీ వారికి ఉంది. ఇప్పటికే వాళ్ళు రహస్యంగా మందిరం యొక్క పనులు చేస్తున్నారంటున్నారు. ఇప్పుడు మనం 2026లో ఉన్నాం. అమెరికాలో డొనాల్డ్ ట్రంప్ మళ్లీ అధికారంలో ఉండడం, అక్కడ ఉన్న ప్రభావవంతమైన యూదుల వర్గం కొన్ని సంవత్సరాలుగా విపరీతమవుతున్న టెంపుల్ మౌంట్ గొడవలు, ఇది ఏదో ఒక పరిష్కారానికి రావాల్సిన సమయం వచ్చినట్టే అనిపిస్తుంది. బైబిల్ ప్రకారంగా చూస్తే శ్రమల కాలంలో మూడవ దేవాలయం అక్కడ నిలబడాలి. దానికి కావలసిన రాజకీయ నేపథ్యం ఇప్పుడు తయారవుతోంది. అమెరికాలో ఉన్న యూదులు కేవలం ఆర్థికంగానే కాదు, ఆధ్యాత్మికంగా కూడా ఈ విషయంలో చాలా పట్టుదలగా ఉన్నారు. మా తరంలోనే మా దేవాలయం కట్టబడాలి అనేది వారి నినాదం. ఈ విషయంలో వారు ట్రంప్ను ఒక సైరస్ చక్రవర్తిలా చూస్తున్నారు. అంటే పూర్వం యూదులను బానిసత్వం నుండి విడిపించి దేవాలయం కట్టుకోవడానికి అనుమతించిన రాజు అవుతాడా? ఈ 2026వ సంవత్సరంలో జరుగుతున్న ఈ రాజకీయ ఒత్తిళ్లను చూస్తుంటే మందిర వివాదం ఏదో కొలిక్కి వచ్చేలా కనబడుతుంది. కానీ ఇది అమెరికా వల్ల సాధ్యం అవుతుందో లేదో భవిష్యత్తులో తెలియాలి. Jesus coming soon, so be prepared.